Audio Jungle.
నేరాలు అదుపు చేసేందుకు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు ఖానాపూర్ పట్టణ పోలీసులు. నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు జిల్లాలోని ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ నగర్ కాలనీలో పోలీసుల కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇందులో ఎలాంటి అనుమతి పత్రాలు లేని 50 ద్విచక్ర వాహనాలు, 2 ఆటోలు, టాటా ఏసీ 2 సీజ్ చేశారు పోలీసులు. ఈ కార్డన్ సెర్చ్లో 45 మంది పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం పోలీసులు కాలనీ వాసులతో మాట్లాడి ఎవరైనా కొత్త వ్యక్తులు కనబడినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. నేరాలు అదుపు చేయడానికి ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించామని ఖానాపూర్ సీఐ సైదారావు పేర్కొన్నారు.
అందరూ చదువుకుంటున్నారు. ఇప్పుడు ఈ రోజులలో మీకు సోషల్ మీడియా ఉంటుంది. సోషల్ మీడియాలో మీరు ఎప్పుడు కూడా గూగుల్లో సెర్చ్ చేయండి. గూగుల్లో సెర్చ్ చేస్తే అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఎప్పుడు కూడా మంచినే స్వీకరించండి. మీరు ఒకటి యూపీఎస్సీ ఎగ్జామ్ గురించి కానీ, సివిల్ సర్వీస్ గురించి, లేకపోతే ఆర్ఆర్బి గురించి, లేకపోతే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ గురించి, గ్రూప్ 1 గురించి, గ్రూప్ 2 గురించి దాన్ని సెర్చ్ చేస్తే దానికి కావాల్సినటువంటి మెటీరియల్ మొత్తం వస్తుంది. ఎట్లా చదువుకోవాలి, ఎట్లా ప్రిపేర్ కావాలి, ఎట్లా సక్సెస్ అయినటువంటి వాళ్ళ స్టోరీస్ ఉంటాయి దాంట్లో. అది చదువుకోండి మంచిగా, ఓకేనా? ఎప్పుడు కూడా చెడుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మన దగ్గరే జరిగింది అక్కడక్కడ పోస్ట్ చేస్తారన్నమాట. కొన్ని వర్గాల మధ్య, మతాల మధ్య, కులాల మధ్య భేదభావం కలిగించాలని నేను ఫార్వర్డ్ చేస్తే మన సొసైటీ కానీ, లేకపోతే మనకి కమ్యూనిటీకి కానీ, లేకపోతే మన సొసైటీకి ఏదైనా ఇబ్బంది కలిగిద్దంటే కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఫార్వర్డ్ చేయకండి. మీకు తెలుసు, మంచి ఏదో తెలుసు, చెడు ఏదో తెలుసు, ఏది చేయాలో తెలుసు, ఏది చేయకూడదో తెలుసు. కాబట్టి మంచిది ఎప్పుడు మంచిని మాత్రమే ఒకరికి పంచండి, చెడుని ఎట్టి పరిస్థితుల్లో పంచొద్దు. ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ దెబ్బ తాకితే ఆ బ్లీడింగ్ ఇంజరీ కావాల్సిన అవసరం లేదు. బ్లీడింగ్ లేకపోయినా సరే కింద కింద పడితే లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ అయింది. ఇంటర్నల్ బ్లీడింగ్ అయితే చనిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కంపల్సరీగా హెల్మెట్ అయితే ధరించండి ఎక్కడైనా బయటికి పోయినప్పుడు. లేకపోతే ఏమైతే మనకి యాక్చువల్గా సెల్ ఫోన్కి మనకి స్క్రీన్ గార్డ్ వేసుకుంటాం కదా, ఒక 5,000 రూపాయలు. ఈరోజు గౌరవనీయులైనటువంటి నిర్మల్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఖానాపూర్ పట్టణంలోని అంబేద్కర్ నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో ఒక 50 టూ వీలర్స్, రెండు ఆటోలు, రెండు టాటా మ్యాజిక్లు, irregular numbers, without number plates, proper documentation లేని వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వెరిఫై చేసి తదుపరి చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇందు మూలంగా తెలియజేసేది ఏంటంటే, అందరూ కూడా, వాహనదారులు అందరూ కూడా కంపల్సరిగా వెహికల్ డాక్యుమెంటేషన్ కంపల్సరీగా కలిగి ఉండాలి. పోలీస్ అధికారి సెర్చ్ చేసినప్పుడు, సోదా చేసినప్పుడు కంపల్సరిగా ప్రాపర్ డాక్యుమెంటేషన్ కలిగి ఉండాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.